IPL రెండు వేల ఇరవై ఐదు SRH versus LSG match వివరాలు తెలుగులో. స్థలం రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియం, హైదరాబాద్. సమయం ఈరోజు మార్చి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఏడు ముప్పై గంటలకు. అంటుకున్న జట్లు తాత్కాలిక జాబితా. సన్రైజర్స్ హైదరాబాద్ SRH జట్టు: Travis head, Abhishek Sharma, Ishan Kishan, wicket keeper, Nitish Kumar Reddy, Heinrich Klaasen, Aniket Varma, Abhinav Manohar, Pat Cummins, captain, Harshal Patel, Mohammed Shami, Adam Zampa. Lucknow super giants L S G జట్టు: Mitchell Marsh, Aiden Markram, Nicholas Pooran, Rishabh Pant, captain, wicket keeper, David Miller, Ayush Badoni, Shardul Thakur, Shahbaz Ahmed, Ravi Bishnoi, Digvesh Rathi, Avesh Khan. గమనిక: జట్ల ఖచ్చితమైన తుది జాబితా మ్యాచ్ ప్రారంభానికి ముందు అధికారికంగా ప్రకటించబడుతుంది. లైవ్ టెలికాస్ట్ స్టార్ స్పోర్ట్స్ జియో సినిమాలో ప్రత్యక్ష ప్రసారం. ఈ పోటీ గురించి మీ అభిప్రాయం ఏమిటి? మీరు ఏ జట్టుకు సపోర్ట్ చేస్తున్నారు?